నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మాట్లాడే నేను హెల్త్కి సంబంధించి కూడా చాలా ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాను. మీ అందరికీ నేను సుపరిచితురాలని. అలాగే PV Reddy సార్ కూడా భవిష్యత్తు గురించి చాలా విషయాలు, భవిష్యత్తులో జరగబోయే విషయాలు చెప్పున్నారు. అందులో చాలా వరకు మీరు గతంలో వీడియోస్ చూసుంటే తెలుస్తుంది, కరోనాకి సంబంధించి ఒక సంచలన ప్రకటన చేయడం జరిగింది. కరోనా ఇంకా ఎక్కడా చచ్చిపోలేదు, మీరు అనుకుంటున్నారు ఆ వైరస్ చనిపోయింది అని, వ్యాక్సిన్ వల్ల చనిపోతుంది అనుకుంటున్నారు. వ్యాక్సిన్ ఉన్నా వ్యాక్సిన్ వేయించుకున్నా కరోనా రావాలంటే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇలా చాలా వీడియోస్ నేను PV Reddy సార్తో చేస్తున్నాను. ఇక కరోనా నేటి జనరేషన్కి, ముఖ్యంగా ఇప్పుడు పుట్టే పిల్లలకి కరోనాకి సంబంధించి అసలు ఏమీ తెలియదు. ఆల్రెడీ ఉన్న వాళ్ళకి మనం డిస్కస్ చేస్తూ ఉంటే ఇంట్లో తెలుస్తుంది. నెక్స్ట్ జనరేషన్కి మనం చెప్పాలి అంటే కరోనా ముందు కరోనా తర్వాత అని చెప్పే సందర్భం. ఎందుకంటే మనం ఎప్పుడూ చూడని ఒక పాండమిక్ ఇయర్ని చూడటం జరిగింది. భయంకరమైన మార్పులు చూసాం. రెండు వేల ఇరవై అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏదన్నా ఉంది అంటే అది కరోనానే, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ చాలామంది నార్మల్ లైఫ్లోకి వచ్చేసారు. రెండు వేల ఇరవై ఐదులో నడుస్తున్నాం మనం, ఇరవై ఐదు కూడా ఆల్మోస్ట్ సగం బడా అయిపోయింది. అయినా కూడా ఇంకా కరోనా ఉందే, ఇంకా కరోనా కేసులు వినపడుతున్నాయే, ఏమిటి ఇది, ఎందుకు వినిపిస్తున్నాయి? ఈ మధ్యకాలంలో ఒక పోస్ట్ నేను కూడా చూడటం జరిగింది, సింగపూర్లో చాలా వరకు కేసులు వస్తున్నాయి అని. మన దేశం వాళ్ళు చాలా మటుకు సింగపూర్ ట్రావెల్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇప్పుడు సమ్మర్ వివిధ దేశాలకి ట్రావెల్ చేసేవాళ్ళు ఉంటారు. వేరే వేరే కంట్రీస్లో కరోనా అనేది చాలా వరకు పెరుగుతుంది అని వింటూ ఉన్నా. మరి అది మన దేశం మీద ఎలాంటి ప్రభావం చూపబోతుంది? మళ్ళీ అలాంటి భయంకరమైన పరిస్థితులు వస్తే మనం అసలు తట్టుకోగలమా? ఈ విషయాలన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. తన భవిష్యత్ దివ్యదృష్టి ద్వారా భవిష్యత్తులో కరోనాకి సంబంధించి ఎలాంటి విపత్తులు జరగబోతున్నాయి, మనం ఎలా అడ్డుకోవాలి, PV Reddy సార్ చెప్తారు. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. నమస్కారం.
నమస్కారం మేడం.
కరోనా మనం చాలా టాపిక్స్ మాట్లాడున్నాము ఆల్రెడీ కరోనాకి సంబంధించి. ఒక్కటే ఒక మాట చెప్పండి సార్, ఈ కరోనా అసలు చచ్చిపోదు, రెండు వేల అరవై వరకు ఏదో సంథింగ్ మీరు చెప్పారు, ప్రారంభం రెండు వేల అరవై వరకు ఉంటుంది అని.
అవును మేడం, అవును, మనం చెప్పాం ప్రారంభం చెప్పాం.
అందరూ నార్మల్ లైఫ్కి వచ్చేసారు, ఎక్కడా మాస్కులు కనపడట్లేదు, ఎక్కడో ఒకళ్ళు కనిపిస్తుంది. ఎందుకు అంటే కాస్త దగ్గు జలుబు ఉంది కాబట్టి పెట్టుకున్నామని అలా చెప్పడం జరుగుతుంది. ఎక్కడ శానిటైజేషన్ లేదు, అసలు అన్నీ నార్మల్ అయిపోయాయి, అసలు ఆ వర్డ్స్ ఎక్కడ వినపడట్లే ఇప్పుడు. ఏ మరి నిజంగా మళ్ళీ ఒకవేళ కరోనా వచ్చే ఛాన్స్ ఉందంటారా? వస్తే అప్పటి ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది? మళ్ళీ పాండమిక్ని మళ్ళీ ప్రతి ఇంట్లో ఒక మనిషిని కోల్పోవడం అనేది చాలా దారుణమైన విషయం కాబట్టి ముందే తగు జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ కదా. ఎలా ఉండబోతుంది ఈ కరోనా వలన ఫ్యూచర్?
ఈ Corona Virus అనేది ఫస్ట్ కరోనా రాకముందు కానీ minimum three to six months ముందు నేను కొన్ని లక్షల మంది చనిపోతారు అని సో అండ్ సో అని కూడా మనం ఇప్పుడు అప్పుడు నేను ఇప్పటికీ ఇప్పటికీ I dream న్యూస్లో ఈ నేను ఎవరికైతే నేను రెగ్యులర్గా కొన్ని వేల మందికి మనం మార్నింగ్ అవర్స్ మనం మనం మెసేజ్ పంపుతామో ఆ మెసేజ్ నేను I dream న్యూస్లో ఇప్పటికి ఉంది.
మన ఛానల్లో మాట్లాడున్నాము.
కరోనా రాకముందు ఆరు నెలల ముందు కరోనా వస్తుంది, లక్షల మంది మరణిస్తారు అని నేను చెప్పింది అందులో ఉంది, మెసేజ్ ఇప్పటికి ఉంది, I dream న్యూస్లో ఉంది మేడం. అయితే నేను ఫస్ట్ లాక్డౌన్లో కూడా ఇంట్లోకి వెళ్ళి నేను టీవీ ప్రోగ్రాం లైవ్ ఇవ్వడం జరిగింది. సో మీ ద్వారా కూడా నేను ఎన్నో ఛానల్లో మనం ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది.
చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారు.
నేను చెప్పాను గతంలో, ఇప్పుడు మొన్న ఈ మధ్యన ఒక వన్ వీక్ లోపే అనుకుంటాను టీవీ నైన్లో నేను మొత్తం చూశాను. వరల్డ్లో మొత్తం ఒక నాలుగైదు కంట్రీల్లో బాగా విజృంభిస్తుంది కరోనా మళ్ళీ అని, చాలా బాగా వ్యాపిస్తుందని వినడం జరిగింది, మీరు కూడా విన్నారు. సో ఇప్పుడు ఈ Corona Virus అనేది నేను ప్రారంభంలో చెప్పాను, టూ థౌజండ్ సిక్స్టీ వరకు ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా మేడం, టూ థౌజండ్ సిక్స్టీకి Corona Virus అంతమైపోతుంది. అప్పటి వరకు మానవుని ప్రపంచంలో సర్వ మానవుల్ని పీడిస్తుకుని తింటుంది, అది పీడిస్తుంది. కారణం ఏంటంటే దీనికి సృష్టి కారణం దైవాన్ని, భగవంతుడి అనుగ్రహం లేనిది ఏ వైరస్ ఉండదు. Corona Virus అనేది ఇది మానవ కల్పితం కాదు, సృష్టి ఆడే నాటకంలో ఒక శత్రువు. సృష్టి అంటే ఆ భగవంతుడు సృష్టించిన అది ఒక వైరస్ అది. సో అది యాక్చువల్గా అది ఎందుకు సృష్టించిండు భగవంతుడు, మనుషులను సృష్టించిండు, కరోనాను సృష్టించిండు అంటే మానవుని జన్మనే ఒక సినిమా నాటకం లాంటిది. ఉదాహరణ చెప్తున్నాను నేను, అవును కదా మేడం? అది కాబట్టి అది డీప్గా పోతే అది భగవంతు సృష్టించిన భగవంతునికే తెలుసు ఎందుకు సృష్టించిండో. సో మనం గతంలో చెప్పాం టూ థౌజండ్ సిక్స్టీ వరకు ఉంటుందని. ఇప్పుడు ఇప్పుడు జరిగే పరిణామాలలో Corona Virus అనేది ప్రతి మానవుని దేహంలో ప్రాణంతోనే ఉంది అది. ఇప్పుడు Corona Virus అనేది ఇప్పుడు కోటు కోటాను కోట్ల వైరస్ కోటాను కోట్ల వైరస్ ప్రతి మానవుని ప్రతి మానవుని అంతర్భాగంలో జీవించి ఉన్నది. అది ఎప్పుడు ఆధిపత్యం ఎప్పుడు వస్తుంది? మన బాడీలో మెటబాలిజం డిస్టర్బ్ అయినప్పుడు, అంటే రఫ్గా చెప్పాలంటే ఇమ్యూనిటీ సిస్టమ్ పడిపోయినప్పుడు ఆ వైరస్ బ్యాక్టీరియా ఆధిపత్యం సాగిస్తుంది. ఇప్పుడు not only కరోనా, ఇంకా సైంటిఫిక్గా చెప్పాలంటే ప్రతి ప్రాణజీవి ఏ దేహాన్ని అయితే రక్షిస్తుందో ప్రాణజీవి అయితే రక్షిస్తుందో ఆ దేహంలో ఉన్న సర్వకోటి ప్రాణజీవుల సమూహం అన్నట్టు, సర్వకోటి యాక్చువల్గా వైరస్ బ్యాక్టీరియాల కూటమి అన్నట్టే ప్రతి దేహం ప్రాణంతో ఉన్నదంటే. అయితే ఏ దేహాన్ని అయితే ఈ సర్వకోటి వైరస్ బ్యాక్టీరియా రక్షిస్తుందో ఆ దేహంలోని అంతర్గత immunity system defence mechanism disturb అవుతుందో, వ్యతిరేక దిశలో ప్రయాణిస్తుందో, మళ్ళీ ఆ రక్షించవలసిన వైరస్ బ్యాక్టీరియా ఆ దేహాన్ని శిక్షిస్తుంది. అంటే వ్యాధులకు లోనవుతాడు వ్యక్తి. కారణము రఫ్గా చెప్పాలంటే ఇమ్యూనిటీ సిస్టమ్, దాన్ని వైద్య పరిభాషలో ఇమ్యూనిటీ సిస్టమ్ అంటాం. ప్రతి మనం నిత్య జీవితంలో మనం రెగ్యులర్గా మనం పాటించేది ఫస్ట్ ఆరోగ్య సూచనలు. ప్రతిదీ కూడా నిత్యం మనం చేసే ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు కూడా balanced food, balanced exercise, balanced మనం ఏదైనా కూడా అది ఆ మెటబాలిజం మన బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ అయితే వ్యతిరేక దిశలో పోతుందో మళ్ళీ ఆ శత్రువు మన బాడీలో ఉన్న ఈ వైరస్ బ్యాక్టీరియా సంఖ్యాబలం పెంచుకొని ఆ దేహాన్ని తినేస్తారు. అదే నానా రకాల ఏ వైరస్ అయితే ఏ బ్యాక్టీరియా అయితే మన బాడీలో అభివృద్ధి చెందుతుందో తిరిగి అలాంటి వ్యాధులు రకరకాల వ్యాధులు వస్తాయి. అందులో మెయిన్ ఏంటంటే ఇప్పుడు మన కరోనా ప్రపంచ మానవుల్ని అది చాలా అతలకుతలం చేసిన సబ్జెక్టు ప్రతి ఏక తాటిలో ఏక ఒకే టైంలో. కాబట్టి భవిష్యత్తులో ఈ Corona Virus అనేది నేను ప్రేక్షకులకు భయపెట్టాలని చెప్పట్లేదు, టూ థౌజండ్ సిక్స్టీ వరకు ఉంటుంది ఈ ఈ విశ్వంలో. ఈ సర్వ మానవులకి ఇది ఒక రాక్షసి లాగా మనం వెంటాడుతుంటుంది. కాబట్టి ఏ శత్రువు అయినా కూడా ఎలాంటి corona, not only corona, corona అవుపడే శత్రువు, కానీ అగుపడని శత్రువు దేహంలో ఇంకా చాలా ఉన్నాయి. దయచేసి Corona Virus లాంటి ఇంకెన్నో రకాల వైరస్లు ఉన్నాయి. ప్రతి ఏ వైరస్ వచ్చినా కూడా, Corona Virus మళ్ళీ వచ్చినా కూడా, దానికన్నా ఇంకా రకరకాల వైరస్ బ్యాక్టీరియా వచ్చినా కూడా నా విన్నపం, నా దివ్యదృష్టితో నేను ప్రజలకు వేరు వేరుకున్న చెప్పడం ఏంటంటే, బ్యాలెన్స్డ్ డైట్ మనము ఏదైనా కూడా మనం తీసుకునే ముందు, ఆహారం నోట్లోకి మనం తీసుకునే ముందు గాలి కానీ నీరు కానీ ఆహారం కానీ మనం తీసుకునే ముందు మన దేహానికి అది మేలు చేస్తుందా కీడు చేస్తుందా అన్న తర్వాతనే ఎగ్జాంపుల్గా ఇక్కడ విషవాయువులు ఉన్నాయి. విషవాయువులు వస్తున్నాయి, స్మెల్ రాగానే దాన్ని తప్పించుకునే ప్రయత్నం దూరంగా పరిగె పరిగెత్తా ఉండాలి.
ఓకే.
మనం ఆన్నే నిలబడిపోయినాం అనుకోండి, స్పృహ తప్పి పడిపోతాం, ప్రాణాంతకమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది.
రైట్.
గాలి కానీ లేకుంటే ఆహార పదార్థాలు కూడా నిత్య జీవితంలో ఇప్పుడు చూడండి, మన ఇంట్లో ఆది మానవుడే నాటి మానవుడు ఏం చేసిండు, అసలు హోటల్లో తిన్నవాడు బీదవాడు అనేది ఒకప్పుడు
<laughs>
చూసిరా. నా చిన్నప్పుడు చిన్నప్పుడు ఏంటంటే హోటల్లో తింటున్నంటే వాళ్ళ దిక్కు సక్కు లేని వ్యక్తి, ఎవ్వరు లేని వ్యక్తి హోటల్లో తింటారు, ఎలాంటి ఆధారం లేని వ్యక్తి, ఒక బీదవాడు హోటల్లో తినేవాడు. కానీ ఇప్పుడు ధనవంతుడు తినే రోజులు హోటల్లో, బీదవాడు తినే రోజులు పోయినాయి హోటల్లో.
అవును.
ధనవంతుడు అంటే కారణం ఏంటంటే, నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు మీరు హోటల్లో నిల్వ పదార్థాలు ఏదైతే ఉంటుందో, మనం ఇంట్లో వండుకున్న ఆహార పదార్థాలు యాక్చువల్గా after six hours twelve hours తర్వాత తినకూడదు. ఆహారంలో అది మనకు ఏదైతే ఇన్ టైంలో మనము స్టెరిలైజేషన్ ఉంటుందో ఇన్ టైంలో మన బాడీని రక్షిస్తుంది. ఆ మనలో ఉన్న ఇంగ్రీడియంట్స్, ఆ వైరస్ బ్యాక్టీరియా మన బాడీని రక్షిస్తుంది, ఒక పాజిటివ్ ఎనర్జీగా మారుతుంది స్టెరిలైజేషన్ ఉన్నంత వరకు. After six hours twelve hours తర్వాత మనం తీసుకునే ఆహార పదార్థమే విషపూరితమైన వైరస్ బ్యాక్టీరియా అలానే అది ఆ చెడు మేలు చేసే వైరస్ బ్యాక్టీరియా కీడు చేసే వైరస్ బ్యాక్టీరియా అభివృద్ధి చెందుతుంది అలానే.
ఓకే.
అయితే మనం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ దాటితేనే మనం తీసుకునే మంచి అమృతం లాంటి ఆహార పదార్థాలు విషపూరితంగా మారుతున్నాయి. ఇప్పుడు బయట తినే ఆహార పదార్థాలు మీరు చూస్తే వారాలు నెలలు నిల్వ ఉంచుతారు వాళ్ళు. కారణము కెమికల్ రసాయన పదార్థాలు కలుపుతారు. మరి అలాంటి కెమికల్ రసాయన పదార్థాలు కలిపిన ఆహార పదార్థాలు తింటుండ్రు. ఆ భగవంతుడు ఇచ్చిన, తల్లిదండ్రులు ఇచ్చిన సహజ సిద్ధమైన ఇమ్యూనిటీ సిస్టాన్ని మనం కోరి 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 బయట తిని ఆ కెమికల్ ఆ ఇంగ్రీ కెమికల్ రసాయనాల వల్ల మన బాడీలో మెట మెటబాలిజం డిస్టర్బ్ అయిపోయి అనేక రకాల వ్యాధులకు గురవుతున్నాం మనం. ఇది నేను సైంటిఫిక్ ఆధారాలతో చెప్తున్నా.
ఓకే.
ఈ Corona Virus లాంటి ఎన్నైనా రాని, మానవుడు జన్మించినంత వరకు అన్ని Corona Virus కన్నా డేంజర్ వైరస్ మన నిత్య జీవితంలో మన మధ్యన ఉన్నాయి. Not only corona corona virus అంతమైపోతుంది, దాని తర్వాత ఇంకా డేంజర్ వైరస్ కూడా వస్తుంది.
రైట్.
దయచేసి నేను ప్రజలకు ఏం చెప్తున్నా అంటే, మీరు తీసుకునే ఆహార పదార్థాలు ఏదైనా కూడా నోటి ద్వారా ఇది మనకు లాభం చేస్తుందా, కీడు చేస్తుందా, అది అమృతమైన అమృతం లాంటి పదార్థమైనా కూడా అది నీకు విషము, నీ బాడీకి పడినప్పుడు నీ బాడీ యాక్సెస్ చేయమన్నప్పుడు బాడీ చెప్పినట్టు దేహం మన మేధస్సు మనిషి వినాల.
నష్టం చేస్తుందో చూడాలి.
మెదడు మెదడు అంటే బ్రెయిన్ వినాలి. బ్రెయిన్ చెప్పినట్టు బా బాడీ విన్నదనుకోండి, బాడీని మట్టిలో కలిపేసి మేధస్సు వెళ్ళిపోతుంది, అంటే ఆత్మ. అంటే ఇక్కడ దేహం చెప్పినట్టు బాడీ బాడీ సిగ్నల్ ఇచ్చినట్టు ఆత్మ అంతరాత్మ వినాలి. నీ మనస్సు చెప్పినట్టు, నీ రుచి అంటే నీ మనసు చెప్పినట్టు ఇన్ని నీ ఇష్టం వచ్చిన ఫుడ్ తింటే మాత్రం బాడీ మాత్రం ఆగమైపోతుంది.
ఓకే.
కాబట్టి దయచేసి ఏంటంటే ప్రతి బీమార్కి కారణం తొంభై ఎనిమిది శాతం బీమార్లు మానవ కల్పితమే. ఓన్లీ టూ పర్సెంటేజ్ జెనెటికల్ ప్రాబ్లం, అది ఎవరు తప్పించుకోలేరు. అది
ఓకే
అది తప్పనిసరి. అది మనకు ఒక ప్రాపర్టీ లెక్క, అది జీన్స్ టు జీన్స్ తాత ముత్తాతలది, అది మన గిఫ్ట్లు వస్తూ ఉంటాయి.
ఓకే.
అది మనం ఏం తప్పించుకోలేము. దయచేసి ఏంటంటే ప్రతి ఆహార పదార్థాలు మీరు ఇంట్లోనే వండుకొని తినండి. మీకు యాక్చువల్గా కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అది వందకు వంద వ్యాపార వస్తువులు, అలాంటి వస్తువులు జోలికి పోకూడదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే నిల్వ ఉంచిన పదార్థం ఏదైనా కెమికల్ రసాయన పదార్థాలు కలిపి అలాంటి ఆహార పదార్థం తినకూడదు. ఏదైనా ఇంట్లో మీరు వంట చేసుకొని తినండి. మీ బాడీ గంట కొడుతుంది, సిగ్నల్ ఇస్తుంది. ఏదైనా పడని ఆహార పదార్థాలు ఉంటే వాంతులు పయకంలో వస్తాయి, యూరిన్ యూటీఐ ప్రాబ్లం అవుతాయి, మోషన్స్ అవుతాయి. మళ్ళీ రెండోసారి అది రిపీట్ కాకుండా మీ బాడీ ఏది యాక్సెప్ట్ చేస్తుందో అలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటూ మీ ఇమ్యూనిటీ సిస్టాన్ని పెంచుకుంటూ కరోనా లాంటి వైరస్ కాకుండా దాని తాత ముత్తాతలు ఇంకే అంటారు కదా వైరస్, రకరకాల వైరస్లు వచ్చినా కూడా తట్టుకునే శక్తిని మన ఇమ్యూనిటీ డిఫెన్స్ మెకానిజాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. ఎలాంటి వైరస్ వచ్చినా కూడా నిజంగా చెప్తున్నా మీరు ఆరోగ్యంగా ఉండ ఉండొచ్చు. ప్రతిది కూడా మన ఆరోగ్యానికి ప్రతి ఫస్ట్ డాక్టర్ తనే.
రైట్. సో మీరు సెల్ఫ్ అనాలిసిస్ అనేది తప్పకుండా చేసుకోవాలి. మనం ఏం తింటున్నాం, ఎలా ఉంటున్నాం, మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, పొద్దున్న లేచిన నుంచి రాత్రి పడుకునే వరకు మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, మనం ఏమైనా చేంజెస్ చేసుకోవచ్చా, చేసుకోవడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి ఒకసారి ఆలోచించండి, ఆచరించే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వైరస్ అనేది మన దరి చేరాలి అని ఎవరూ కోరుకోరు. ఒకవేళ వస్తే ఇలా మన లైఫ్ స్టైల్ని మార్చుకొని మన ఇంట్లోనే వండుకొని శుభ్రమైన కలుషితమైన ఆహారానికి మ్యాక్సిమం దూరంగా ఉండి ప్రయత్నించి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది, ఆనందంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.